నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Hamas chief Ismail Haniyeh హత్యానంతరం మధ్యప్రాచ్యంలో ఉద్రిక్త పరిస్థితులు తారాస్థాయికి చేరుకున్న విషయం తెలిసిందే. ఇక లెబనాన్కు చెందిన షియా ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ హిజ్బుల్లా ఇజ్రాయెల్పై రాకెట్ల వర్షం కురిపించింది. దీంతో ముషావ్ బీట్ హిల్లేలో ప్రాంతంలో పలువురు పౌరులు కూడా గాయపడ్డారు. ఇక నస్రల్లా మరణం తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్పై మరో భీకర దాడికి ప్రణాళికలు రచిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఆ దాడి ఎలా ఉండబోతుందనే దాని గురించి ఇప్పుడు ప్రపంచం చర్చించుకుంటుంది. ఇజ్రాయెల్పై ఏ సమయంలోనైనా ఇరాన్ దాడికి దిగనుందని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ G7 దేశాలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారంటే అక్కడి పరిణామాలు ఎలా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇజ్రాయెల్కు అండగా నిలిచేందుకు అమెరికా సైన్యం ఇప్పటికే రంగంలో కూడా దిగింది. ఇజ్రాయెల్పై దాడిని ఎదుర్కోవడానికి ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇరాన్పై ముందస్తు దాడికి సైతం సిద్ధమైనట్లు ఇజ్రాయెల్ మీడియా అయితే పేర్కొంది. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు మొసాద్ చీఫ్ డేవిడ్ బర్నియా, రక్షణ మంత్రి గల్లాంట్, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అంటే IDF హలావీలతో ప్రధాని నెతన్యాహు ఒక కీలక సమావేశాన్ని నిర్వహించి ఆ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇరాన్ చేసే దాడిని ఎదుర్కోవడానికి ఇజ్రాయెల్ అయితే ప్రస్తుతానికి సిద్ధంగా ఉంది. తాము తిరిగి గట్టి సమాధానమిస్తామని కూడా ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. జెరూసలేంలోని ప్రధానమంత్రి కార్యాలయంలో నిర్వహించిన వార్ క్యాబినెట్ సమావేశంలో ఆయన మాట్లాడినట్టుగా సమాచారం. ఇరాన్ దాడికి దిగితే ఎదుర్కోవడానికి సర్వసిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్పారు. ఇరాన్ దాడులకు గట్టిగా బదులిస్తాం, మాపై దాడులు చేసేవారు భారీ మూల్యం చెల్లించుకుంటారని కూడా హెచ్చరించారు. ఏదేమైనా ఇజ్రాయిల్ ఖచ్చితంగా హమాస్ను అంతం చేసే వరకు తన పంతాన్ని అయితే విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్తుంది. కలుగులో దాక్కున్న ఉగ్రవాదులను వేరి వేరి చంపేస్తామని కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ప్రపంచం మొత్తం ఇజ్రాయెల్ని అడ్డుకున్నా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో హిజ్బుల్లాపై పైచేయి సాధించే వరకు వెనక్కి తగ్గమని చెప్పి ఆ ప్రధాని నెతన్యాహు అయితే చెప్తున్నారు. ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో లేదు, హిజ్బుల్లా ఉగ్రవాదులు లొంగిపోతే మాత్రం మేము ఈ యుద్ధాన్ని ఇంతటితో ఆపేస్తామని కూడా ఇజ్రాయెల్ చెప్పడం గమనార్హం. యుద్ధంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఇక వచ్చే వారంలో తేలనుంది. యుద్ధం మరో తారాస్థాయికి చేరుతుందా లేదంటే హిజ్బుల్లా ఉగ్రవాదులు లొంగిపోతే యుద్ధం ఆగిపోతుందా అనేది మాత్రం చూడాల్సిందే. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.